నమస్తే అండి, welcome to my channel. నేను Wealthy chakradhar. ఇవాళ two thousand twenty five new ఇయర్గా ఒక బెస్ట్ PMS చూద్దామండి. అదే గోల్డెన్ PMS. ఏంటి గోల్డెన్ PMS అంటే? చూడండి, సాధారణంగా PMS అని అందరికీ తెలుసు, ఫిఫ్టీ ల్యాక్స్ మినిమంగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అట్లా మనం ఇన్వెస్ట్ చేసిన ఫిఫ్టీ ల్యాక్స్ని కనుక టూ పార్ట్స్గా డివైడ్ చేసి mutual funds డైరెక్ట్ ప్లాన్స్లో ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్, అలాగే మల్టీ క్యాప్ స్టాక్స్లో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే దాన్ని అలా కూడా చేయొచ్చండి. సో ఇట్లాంటి చేస్తే ఈ డైరెక్ట్ ప్లాన్స్ అయితే అనుకుంటున్నాం mutual funds best of the best five funds తీసుకుంటారండి. అందులో ఒక large and mid cap fund కావచ్చు, ఒక మిడ్ క్యాప్ కావచ్చు, ఒక స్మాల్ క్యాప్ కావచ్చు, ఒక ఫ్లెక్సీ క్యాప్ కావచ్చు, ఒక కాంట్రా ఫండ్ కావచ్చు. అట్లాంటి best best of the five funds తీసుకుంటారు మన mutual funds వచ్చేసి. అలాగే స్టాక్స్ వచ్చేసరికి ఒక large cap, mid cap, small cap కాంబినేషన్లో అన్ని సెక్టర్స్ కవర్ చేస్తూ, అటు IT, pharma, bank అన్నింటినీ కవర్ చేస్తూ కూడా twenty to twenty five lakhs stocks తీసుకుంటారండి ఇందులో. సో ఇలా తీసుకున్న twenty to twenty five stocks అలాగే ఫైవ్ mutual funds కనుక చేస్తే అదే గోల్డెన్ PMS అవుతుంది. అలాంటి పిఎంఎస్లో మనకి వచ్చి ఫీజు ఎంత ఉంటుందంటే మేనేజ్మెంట్ ఫీజు పర్ యానము ఇది వచ్చి వన్ పర్సెంట్ ఉంటుందండి. మనకి మల్టీ క్యాప్ కాబట్టి ఇది టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. మనం స్టాక్స్ మీకు తెలుసు మనకి కొంచెం ఎక్స్పెన్స్ రేషియో ఎక్కువ ఉంటుందని. సో mutual funds మీద కనిష్టంగా వన్ పర్సెంటే ఉంటుంది. ఎప్పుడైతే చూడండి మనం పెడతాం ఫిఫ్టీ ల్యాక్స్, అదే మార్కెట్లో కొంచెం పెరిగి పెరిగి టూ క్రోర్స్ అయింది అంటే, టూ క్రోర్స్ క్రాస్ అయింది అంటే ఆటోమేటిక్గా ఈ ఫీజు అనేది జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ పడిపోతుందండి. అలాగే మనకి టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కాస్త టూ పర్సెంట్కి తీసుకొస్తారు వాళ్ళు. సో మన కార్పస్ పెరుగుతున్న కొద్దీ ఎక్స్పెన్స్ రేషియో అనేది తగ్గుతుంది, అది గుర్తుంచుకోవాలి. అయితే చర్నింగ్ వచ్చేసి mutual funds మన చర్నింగ్ ఏమి ఉండదండి, ఎందుకంటే స్టాక్స్ కాదు కాబట్టి. వేరాజ్ మనకి మల్టీ క్యాప్ స్ట్రాటజీలో వచ్చేసి చర్నింగ్ అనేది ఫోర్ టైమ్స్ పర్ యానం చేస్తారు వాళ్ళు, ఎందుకంటే ఎవ్రీ క్వార్టర్లీ స్టాక్స్ అనేవి డిక్లైన్ అవుతుంటాయి, వాళ్ళ రిటర్న్స్ అలా వచ్చాయని. సో దాని అనుగుణంగానే ఫోర్ టైమ్స్ అనేది పర్ యానం మనకి ఎవ్రీ క్వార్టర్లీ చేంజ్ అవుతూ జరుగుతుంది. రిస్క్ విషయానికి వస్తే చూడండి, mutual funds మనకు తెలుసు అలాగే బెస్ట్ డైరెక్ట్ ప్లాన్స్ తీసుకుంటున్నాం. ఇక్కడ డైరెక్ట్ ప్లాన్స్ అందులో కూడా best of the best five funds తీసుకుంటున్నాం. అందులో కూడా ఒక large cap, mid cap and small cap, flexi cap, contra అలా కాంబినేషన్ తీసుకుంటున్నాం కాబట్టి రిస్క్ అనేది చాలా తక్కువ ఉంటుందండి, లో రిస్క్ అని చెప్పొచ్చు. అలాగే మల్టీ క్యాప్లో కూడా మన స్టాక్స్ వచ్చి అన్ని క్వాలిటీ స్టాక్స్ ఉన్నాయండి. బీఎస్సీ ఫైవ్ హండ్రెడ్ స్టాక్స్ ఏవైతే ఉంటాయో బీఎస్సీ ఫైవ్ హండ్రెడ్లో అంటే మీకు large cap, mid cap, small cap కాంబినేషన్లో వస్తుంది. అట్లాంటి ఫైవ్ హండ్రెడ్ స్టాక్స్లో కూడా the best quality twenty తీసుకుంటారు కాబట్టి మనకి మీడియం రిస్క్ మాత్రమే ఉంటుందండి. రిటర్న్ చూస్తే మనకి mutual funds తెలుసు మనకి కొంచెం మీడియం రిటర్న్ వస్తుంది. వేరాజ్ మనకి స్టాక్స్ కాబట్టి హై రిటర్న్ వస్తుందండి. ఇక్కడ మనకి డివిడెండ్ ఇన్కమ్ వచ్చేసి mutual funds జీరో ఉంటుందండి. అలాగే మనకి మల్టీ క్యాప్లో మనకి ఏంటంటే large cap, mid cap, small cap అన్ని కాంబినేషన్లో ఉంటుంది కాబట్టి గణనీయంగా మనకి డివిడెండ్ ఇన్కమ్ వచ్చే లార్జ్ క్యాప్లోనే కాబట్టి మనకి ఇక్కడ లో అని చెప్పొచ్చు. సో ఎక్స్పెక్టెడ్ రిటర్న్ ఒక టూ ఇలా కనుక పిఎంఎస్లో ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక ఫిఫ్టీ ల్యాక్స్ కనుక టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో గణనీయంగా టూ థౌసండ్ ఫార్టీ దాకా కనుక వెయిట్ చేస్తే, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ కనుక వెయిట్ చేస్తే వాళ్ళకి దగ్గర దగ్గర సెవెన్ క్రోర్స్ వచ్చే అవకాశం ఉందండి, మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో ఇదే కనుక ఓన్లీ mutual funds ఇన్వెస్ట్ చేసుకుంటాము, మేము ఇట్లాంటి పిఎంఎస్లో ఇన్వెస్ట్మెంట్ చేయము, మాకు ఓన్లీ mutual funds మీద నమ్మకం ఎక్కువ, కేవలం కేవలం ఫిఫ్టీ ల్యాక్స్ కనుక మేము mutual funds మాత్రమే పెడతాము అనుకుంటే వాడికి ఈ సెవెన్ ల్యాక్స్ సెవెన్ క్రోర్స్ బదులు కేవలం కేవలం ఫోర్ క్రోర్సే వస్తుందండి. మన కనుక ఎక్స్ట్రా కావాలి అంటే, మనకున్న రిటర్న్ని పెంచుకోవాలి అంటే మాత్రం ఇలాంటి కాంబినేషన్లో వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా కనుక మల్టీ క్యాప్ స్ట్రాటజీని కనుక యాడ్ చేసుకున్నందువల్ల మనకి ఎక్స్ట్రా త్రీ క్రోర్స్ అయితే వచ్చిందండి. చూడండి, మనం చెప్పుకుంటాం మామూలుగా జనరల్గా ఎగ్జామ్ అందరూ రాస్తారు, అందరికీ ఎగ్జామ్ త్రీ అవర్సే ఉంటుంది. కానీ కొంతమంది సెవెంటీ పర్సెంట్ స్కోర్ చేస్తారు, కొంతమంది థర్టీ పర్సెంట్ స్కోర్ చేసి ఫెయిల్ అవుతుంటారు. కారణం ఏంటంటే వాళ్ళు అదే టైంని ఎంత ప్రాపర్గా యూటిలైజ్ చేసుకున్న మోస్ట్ ఇంపార్టెంట్ ఉంటుంది. సో కాబట్టి అందరి దగ్గర ఉంటే ఫిఫ్టీ ల్యాక్స్ ఏనండి. ఆ ఉన్న ఫిఫ్టీ ల్యాక్స్ని మనం త్రీ క్రోర్స్ వేసామా, ఫైవ్ క్రోర్స్ వేసామా, సెవెన్ క్రోర్స్ వేసామా అన్న దాంట్లో డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని ఇన్వెస్ట్ చేద్దామండి. గోల్డెన్ PMS ఇటువంటి ఆపర్చునిటీ మళ్ళీ మళ్ళీ రాదు మనకి. మంచి గోల్డెన్ ఆపర్చునిటీ ఉంది ఇండియాకి అయితే. టూ థౌసండ్ ఫార్టీ దాకా కూడా మంచి బూమ్ ఉంది కంట్రీకి. సో ఇట్లాంటి మంచి ఆపర్చునిటీ ఉన్న టైంలో మంచి ఇన్వెస్ట్మెంట్ చేసి అధిక లాభం పొందమని చెప్తున్నాను. Thank you.